హాయ్ హలో అండి, ఈరోజు చింత చిగురు పప్పు ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు కందిపప్పు వేసి రెండు మూడు సార్లు వాటర్ పోసి బాగా నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఒక వంకాయను కూడా ఇలా కోసి వేసుకోవాలి. అందులోనే మామిడికాయ ముక్కలు కొద్దిగా, ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు కోసి, వెల్లుల్లిపాయలు కూడా నాలుగైదు వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, పసుపు, అలాగే కొంచెం అంటే కొంచెం ధనియాల పొడి, అలాగే చింతాకు క్లీన్ చేసి పెట్టుకున్న చింతాకును కూడా వేసి తగినంత ఉప్పును వేసి కొంచెం అంటే కొంచెం చింతపండు వేయాలి. ఎందుకంటే మామిడికాయ చింత చిగురు రెండు పులిపే కదా, అందుకనేసి కొంచెం చింతపండు వేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టి నాలుగైదు విజిల్లు వేయించుకోవాలి. నాలుగైదు విజిల్లు వేసిన తర్వాత ఇప్పుడు పప్పులో వాటర్ అనేది ఉంటుంది కదా, అది పక్కన వంపేసుకోవాలి. వంపేసుకున్న తర్వాత పప్పును బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా పప్పు గుత్తితో బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మొత్తంగా మెదిపేసిన తర్వాత ముందుగా వంపు పక్కన పెట్టుకున్నాం కదా పప్పు చారున, పప్పు చారును కూడా వేసి మనం పలచం కావాలంటే మొత్తం పోసుకోవచ్చు, లేకపోతే సగం పోసినా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసి తగినంత ఆయిల్ వేసుకోవచ్చు. అందులో ఆవాలు, కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయ, అలాగే ఉల్లిపాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత రెండు మూడు ఎండుమిర్చీలు కూడా వేసి ఇలా వేయించుకోవాలి. అందులోనే కరివేపాకు కరివేపాకు కూడా వేసి వేయించుకున్న తర్వాత పప్పును ఇలా తిరగబోసుకోవాలి. ఇలా మొత్తం తిరగబోసుకున్న తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.